Hi friends, welcome to my channel. Weight loss అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా షుగర్ ఉండే వాళ్ళకైతే ఒక బెస్ట్ దోశ రెసిపీని అయితే చూపిస్తానన్నమాట. ఈ దోశ వేసుకోవడానికైతే మినప్పప్పుతో అస్సలు పని లేదండి. ఓట్స్తో ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి. దోశ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. షుగర్ ఉండే వాళ్ళకి నార్మల్ దోశకి బదులుగా ఇలా దోశ చేసి పెట్టండి, ఇంకా ఆ దోశనైతే మర్చిపోతారండి. ఇది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ దోశలో పెసరపప్పును కలిపి వేసుకుంటాం కాబట్టి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోనైతే మిస్ కాకుండా చూసేయచ్చు. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా ఓట్సు, అలాగే ఒక కప్పు నిండా పెసరపప్పు, సాయిపప్పు ఉంటుంది కదా, వాటినైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటినైతే శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట. ఓట్స్ని అయితే ఒక 2-3 సార్లు బాగా కడిగేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసి ఈ ఓట్సు ఇంకా పెసరపప్పునైతే ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు తొందరగా నానిపోతాయి, ఇంకా ఓట్స్ కూడా తొందరగా నానిపోతాయి కాబట్టి ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక 6 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఇంచి అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోనే మనం నానబెట్టుకున్న ఓట్స్ ఇంకా పెసరపప్పుని నీళ్లు మొత్తం వంచేసి వాటినైతే మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని మెత్తగా మనం నార్మల్గా దోశ పిండిని ఎలా పట్టుకుంటామో అలాగే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిక్సీ పట్టుకున్నప్పుడు అడుగున పిండి అంటుకుపోయి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్లు వేసేసి బాగా కడిగేసుకొని అదే పిండిలో వేసేసుకోండి. మొత్తం పిండి పట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని సాల్ట్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. కలుపుకునేటప్పుడు పిండి కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసుకోండి. ఫైనల్గా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దోశ వేసుకోవడం కోసం గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే ఒక గరిటె వేసేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. పెనం గనక ఓవర్ హీట్ అయిపోయిందంటే పిండి మొత్తం గరిటెకి అంటుకుపోయేస్తుందండి. సో చూసుకొని వేసుకోవాలన్నమాట. దోశలాగా వేసుకున్న తర్వాత పైనుంచి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోండి. ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఆయిల్కి బదులుగా నెయ్యి కూడా వేసేసుకోవచ్చండి. దోశని ఒకవైపు బాగా కాలనిచ్చి రెండో వైపుకి తిప్పేసుకోండి. దోశ చూడండి ఎంత ఈజీగా సింపుల్గా వచ్చేసిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం పిండిని ఎక్కువసేపు పులుచబెట్టలేదు కాబట్టి మరీ ఎక్కువగా ఎర్రగా అయితే రావండి. మీకు ఇంకా ఎక్కువ ఎర్రగా కావాలనుకుంటే కనుక ఒక 2 గంటల పాటు పులవనివ్వండి, సరిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక దోశ కూడా వేసుకోవడమేనండి. రెండవ దోశ వేసుకునేటప్పుడు కొద్దిగా మంటను తగ్గించి అయితే దోశ వేసుకోవాలన్నమాట. ఇలా దోశ వేసుకున్న తర్వాత అయితే మంట ఎక్కువ పెట్టేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను అయితే ఇన్స్టెంట్గా చేసుకొని తినచ్చు అనమాట. మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ రోజు వేసాను చూడండి. ఈ దోశలు అయితే కొద్దిగా ఎర్రగా వచ్చాయన్నమాట. ఇలా పిండి అయితే కొద్దిగా పులిసిందంటే ఎర్రగా వస్తాయండి. చూశారు కదండి, చాలా సింపుల్గా ఇంకా హెల్తీగా ఇన్స్టెంట్గా దోశని ఎలా చేసుకోవాలో చూపించాను కదా. దోశ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.